నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లాలో యలమంచిలి నియోజకవర్గంలో వైకాపాకు ఎదురుదెబ్బ తగిలింది. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ సుపరిపాలనకు ఆకర్షితులవుతున్న వైకాపా శ్రేణులు జనసేన జెండా చేపడుతున్నారు. తాజాగా రాంబిల్లి మండలం నుండి సుమారు నూట యాభై కుటుంబాలు వైసీపీని వీడి జనసేనలో చేరాయి. వేల్చూరు సంతపాళెం గ్రామానికి చెందిన నాయకులు శ్రీనివాసరావు, శేషు, చంటి, అప్పలరాజు, రమణలను ఎమ్మెల్యే జనసేన కండువాలు వేసి జనసేనలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ పాలనా విధానాలు ప్రజలను మాయ చేశాయని, వైకాపా నేతల మాటల మీద ప్రజలు తాపాలు పెట్టుకున్నారని, అందుకే వైకాపా ఖాళీ అవ్వటం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వెల్చూరు పంచాయతీ నుంచి ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. నా పేరు సిరిదెల్ల శ్రీనివాస్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్, మాజీ ఉప సర్పంచ్, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా చేశాను. ఈరోజు మా గ్రామం మొత్తం, మా పంచాయతీ మొత్తం జనసేనలో జాయిన్ అవడానికి గల కారణం ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, ఆయన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధతతోటి గుర్తించి మేము తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన జనసేన పార్టీ చాలా కట్టుదిట్టంగా పవన్ కళ్యాణ్ గారు ఏ జిల్లా వెళ్ళినా సరే ఆ జిల్లాకు ఒక వరంగా ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతుంది. ఎందుకంటే ఆ జిల్లాలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు పవన్ కళ్యాణ్ గారు వరాలు ఇచ్చి ఎక్కడ ఏ సమస్య ఉంది, ఎటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. అందువల్ల మేము ఈ ఈ దీనికి ఆకర్షితులమయ్యి మా గ్రామం మొత్తం జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఇది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద మాకు అపారమైన నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో కానివ్వండి, చాలా మంది పార్టీలు స్థాపించారు. మహానటుడు ఎన్టీ రామారావు గారు కుమారుడైనటువంటి హరికృష్ణ గారు, ఆయన సతీమైనటువంటి నందమూరి లక్ష్మీపార్వతి గారు, ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారు కూడా పార్టీని స్థాపించారు. కానీ అంత పెద్ద పెద్ద మహామహులు కూడా ఈరోజు పార్టీని నడిపించలేక చాలా మంది పార్టీని విడిచేసి విలీనం చేసి వెళ్ళిపోయారు. కానీ జగ పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతో పార్టీని నడిపిస్తూ కష్టకాలంలో కూడా నా వెంట కార్యకర్తలు, నిజమైన జనసేన కార్యకర్తలు కావాలి నాకు, జనసేనని ఒక పదిహేను సంవత్సరాల పాటు నా వెంట నడవండి, నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న యువతని పూర్తిగా ఆయన మేలుకొల్పి ఈ రకంగా ఆయన అభివృద్ధిని ఏ విధంగా చేయాలనే విషయం మీద చాలా ఒక క్షుణ్ణమైన ప్రణాళికతో ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఈ రోజు మేము జనసేన పార్టీ జాయిన్ అవడం జరిగింది. ఈ జాయిన్ అవడం వల్ల మా ప- మా గ్రామానికి కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయని విశ్వాసంతో నమ్ముతూ మేము జనసేన పార్టీ మా గ్రామాన్ని, అలాగే మా గ్రామంలో కూడా ఉన్న ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయి, రోడ్లు వ్యా- రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారికి మేము విన్నవించడం జరిగింది. అవన్నీ ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారు మాకు ఈ కార్యక్రమాలన్నీ, ఈ పనులన్నీ త్వరలో కంప్లీట్ చేస్తాము, మీ గ్రామాన్ని సుందరంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి చెప్పడం వల్ల మా గ్రామస్తులంతా అనకాపల్లి నాగరాజు గారు, మరి చింతలపూడి అప్పలరాజు, అన్నం చంటి, ఇలాంటి ఇలాంటి వార్డు మెంబర్లు, మాజీ ఒక ఎక్స్ సర్పంచ్లు వీళ్ళందరూ కలిపి జాయిన్ అవడం జరిగిందండి. ఈ కార్యక్రమం చాలా సంతోషం. జనసేనలో జాయిన్ అవడం ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనూ, విజయ్ కుమార్ గారి నాయకత్వంలోనూ పనిచేయడానికి మేమంతా సంసిద్ధులై జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది.